రెండు తెలుగు రాష్ట్రాల S news live T V channel ప్రేక్షకులకు స్వాగతం. ఖమ్మం జిల్లా తల్లాడ మండలం ఇటు భద్రాచలం అటు రాజమండ్రి, ఖమ్మం పరిసర ప్రాంతాలకు కూడలిలైన ఈ పట్టణ ప్రాంతంలో నిరంతరం అనేక ప్రమాదాలు, సమస్యలు జరుగుతూనే ఉంటాయి. అటువంటి ప్రమాదాలు, ప్రజల సమస్యలు చట్ట ప్రకారం నిబంధనలకు లోబడి పరిష్కరిస్తూ ప్రజల మన్ననలు పొంది ఈరోజు పోలీస్ బదిలీలో భాగంగా ఖమ్మం పట్టణానికి స్థానచలనం కలిగిన సందర్భంగా SI కొండలరావుకు S news live T V channel శుభాకాంక్షలు తెలుపుతూ మీకోసం డాక్టర్ శ్రీనివాస్ ఎన్జిఓ, తల్లాడ మండలం, అన్నార్గూడెం.
సందర్భంగా అందరికీ బాధగానే ఉంది. కాకపోతే ఉద్యోగస్తులు అన్న తర్వాత కొంతకాలం తర్వాత వెళ్ళాల్సి ఉంటుంది. అదే క్రమంలో మీరు బదిలీ అవుతున్న సందర్భంగా ఈ మండల ప్రజలకి మీరు ఇచ్చే సందేశం ఏంటి, మీ యొక్క అభిప్రాయం?
ఇక మీరు అన్నట్టుగా ఈ పోలీసులో ఈ బదిలీలు చాలా సహజం. ఒక ఈ ఏడాది ఈ ఏడాదిన్నర కాలం పాటు తల్లాడ మండల ప్రజలు మొత్తం కూడా నాకు అన్ని విధాలుగా సహకరించారు. ఇక్కడ కూడా ఏదన్నా లాండ్ ఆర్డర్ సిచ్యువేషన్ వచ్చినా కూడా ఒక మాటతోటి చెప్తే అందరూ కూడా విన్నారు. ఎక్కడ కూడా అంటువర్డ్ ఇన్సిడెంట్ జరగలేదు. ఎక్కడ కూడా మనం బయట నుంచి ఫోర్స్ తీసుకొచ్చి ఇక్కడ కంట్రోల్ చేయాల్సిన సిచ్యువేషన్స్ అట్లాంటి ఏది కూడా రాలేదు. అందరూ కూడా నాకు సహకరించారు. అందరికీ కూడా ధన్యవాదాలు.
ఇటువంటి అధికారి మళ్ళీ మనకి రానున్న కాలంలో మరో ప్రమోషన్ తోటి వచ్చి మళ్ళీ మన మండలంలో ఉండాలని కోరుకుంటూ S news ఛానల్ తరపున కూడా సార్కి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
Thank you. Okay.